హోం మంత్రి లేని రాష్ట్రంలో తెలంగాణలో మహిళలకు రక్షణ ఎట్లా ఉంటుందో, మహిళా వారోత్సవాలు, మహిళా విజయోత్సవాలు చేసుకునేటటువంటి అర్హత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉన్నదా అని భారతీయ జనతా పార్టీ తరపున మేము ప్రశ్నిస్తున్నాం. ఎన్నికల్లో హామీలు ఇచ్చినారు. శ్రీమతి ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి, రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి, ఒక మీటింగ్లో అయితే సోనియా గాంధీ గారిని తీసుకొచ్చి మహిళా డిక్లరేషన్ చేసినారు. మీరు మహిళా డిక్లరేషన్ చేసి చెప్పినటువంటి వాటిలో ఏదన్నా హామీలను మీరు అమలు చేసిండ్రా? మీకు మహిళా విజయోత్సవాలు చేసుకునేటువంటి అర్హత ఎక్కడిది అని రేవంత్ రెడ్డి గారిని మేము అడుగుతున్నాం. ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు మీరు. ఇవ్వనటువంటి మీకు విజయోత్సవాలు చేసుకునేటువంటి అర్హత ఎక్కడున్నది? డిగ్రీ చదివేటటువంటి ఆడబిడ్డలందరికీ కూడా ఒక స్కూటీని ఇస్తామని చెప్పినారు. ఈ రోజు వరకు కూడా ఎందుకు ఇయ్యలేదు అని మేము అడుగుతున్నాం. పెళ్లి చేసుకునేటువంటి ఆడబిడ్డలకు 1,00,000 రూపాయలతో పాటు ఒక తులం బంగారం ఇస్తామని చెప్పిండ్రు మీరు. ఈ రోజు వరకు ఎందుకు ఇవ్వలేదు అని మేము అడుగుతున్నాం. అంగన్వాడీ మహిళలకు 18,000 రూపాయలు జీతభత్యాలు పెంచుతామని చెప్పినారు. మీరు ఆ ఆడబిడ్డల్ని ఎందుకు మోసం చేసిండ్రు అని మేము అడుగుతున్నాం. వడ్డీ లేని రుణం పరిమితిని 10 లక్షల వరకు పెంచుతామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఎందుకు పెంచలేదు అని మేము అడుగుతున్నాం. మహిళలకు ఇండ్లు కట్టిస్తాం, మహిళల పేరు మీదనే రిజిస్ట్రేషన్లు చెప్పిస్తామని చెప్పినటువంటి మీరు ఈ రోజు వరకు కనీసం ఒక్క ఇంటికి కూడా కనీసం భూమి పూజ కూడా చేయని పరిస్థితిలో మహిళా విజయోత్సవ సభలు చేసుకునేటువంటి అర్హత రేవంత్ రెడ్డి గారికి ఎక్కడున్నది, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎక్కడున్నది అని మేము అడుగుతున్నాం. సిగ్గుపడాలి మీరు. నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడుతున్నారు. సోనియమ్మ మీకు దేవత అయితే, సోనియమ్మను మీరు దేవతగా కొలిస్తే, ఇందిరాగాంధీ గారు మీకు దేవత అయితే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డను కూడా దేవతగా కొలిచి మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. మీకు అది చేత కాదు, మీకు అది సాధ్యం కాదు. ఒక్క ఆడబిడ్డ కూడా అనారోగ్యానికి గురి కావద్దు అని చెప్పి ఉచిత గ్యాస్ కనెక్షన్లు ఇచ్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక్క ఆడబిడ్డ కూడా ఆత్మగౌరవం దెబ్బతినద్దు అని చెప్పి ఇంటింటికి టాయిలెట్లు కట్టించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. 60 ఏండ్లు కేంద్రంలో ఉండి 50 ఏండ్లు ఇక్కడ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక్కనాడు కూడా సోయి లేకపోవడానికి మీరు సిగ్గుపడాల. నరేంద్ర మోడీ గారిని, భారతీయ జనతా పార్టీని, కిషన్ రెడ్డి గారిని ఇష్టం వచ్చినటువంటి మాటలు మాట్లాడడం పరిపాలన దక్షత అనిపించుకోదు రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తెరగాల. ప్రతి మహిళకు 2500 ఇస్తామంటే నమ్మి పాపం మహిళలు మీ కోటేసినారు. నమ్మినందుకు నిండా ముంచినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ.